J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది J N P T V.
J N P T V Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ, మోత్కుపల్లి నరసింహులు మాదిగలను మోసం చేస్తున్నారని మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ కుమార్ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం నాడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతిని మందకృష్ణ తాకట్టు పెడుతున్నారని ఆయన అన్నారు. ఎన్నికల సమయంలోనే మందకృష్ణకి ఎస్సీ వర్గీకరణ గుర్తు వస్తుందని, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తున్న బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా మోసం చేస్తున్నారని ఆయన గుర్తు చేశారు. మందకృష్ణ మాదిగ బీజేపీకి ఓటేయమనడం విడ్డూరంగా ఉందన్నారు. మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మహాకూటమి అండగా ఉంటుందని, ఎస్సీ వర్గీకరణ జరగాలంటే మాదిగలంతా కాంగ్రెస్కి ఓటు వేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహాకూటమి ముఖ్య సలహాదారులు సంగీతపు రాజలింగం, ఉపాధ్యక్షులు లాయర్ మల్లన్న, గుండ్ల మోహన్ రావు, మట్టె గురుమూర్తి, ప్రేమ్రాజ్, రామకృష్ణ, కొమ్ము ప్రసాద్, జీవన్, సీతారాం తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా,
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. ఈనాటి ఖమ్మం జిల్లా తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న మీడియా సమావేశంలో విచ్చేసినటువంటి నా జాతి ఉద్యమకారులు, ఈ జిల్లా వాస్తవ్యులు, మహాకూటమి వైస్ చైర్మన్ అన్న లాయర్ మల్లన్న గారు, అదేవిధంగా మీ అందరికీ సుపరిచితులు, జిల్లాలో అనేక ఉద్యమాలకి రూపకల్పన చేసి దండోరా ఉద్యమంలో ఎన్నో త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు అన్న గుడ్ల మోహన్ రావు అన్న గారు, గురుమూర్తి అన్న గారు, అదేవిధంగా మహాకూటమికి వెన్నంటి ఉంటూ తన జీవితాన్ని మొత్తం యావత్ మాదిగ జాతి కోసం అంకితం చేసినటువంటి పెద్దలు కూటమి ముఖ్య సలహాదారులు రాజలింగం అన్న గారికి, ప్రేమరాజు అన్న గారికి, చిరంజీవి అన్న గారికి, అన్న రామకృష్ణ అన్న గారికి, సంజీవ్ అన్న గారికి, వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మాదిగ జాతి పక్షాన ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, సీతారామన్ వచ్చిరా ఈనాటి మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో మాదిగల ఓట్లు ఎటేయాలనే ఆలోచనతో గత నెల రోజులుగా మాదిగ మేధావులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మాదిగ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల పెద్దలతో అనేక చర్చలు చేసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు, గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని ఏ ఎలక్షన్స్ వచ్చినా మాదిగ జాతిని గంపగుత్తగా తాకట్టు పెడుతూ తొంభై నాలుగు నుంచి మొదలైనటువంటి దండోరా ఉద్యమం రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం మాదిగల అస్తిత్వాన్ని కోల్పోయేటటువంటి దౌర్భాగ్య స్థితికి దిగజార్చినటువంటి మాదిగల ద్రోహి మందకృష్ణ మాదిగ గారు మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి దుర్మార్గపు రాజకీయ పోకడలను ఖండిస్తూ మందకృష్ణ మాదిగ గారికి ఒక్కరికే మాదిగలు ఎవరు పేటెంట్ రైట్స్ ఇవ్వలేదు. ఆయన బీజేపీ ఏజెంట్గా పనిచేయదలుచుకుంటే మాదిగ జాతికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఆయన మాదిగలను అడ్డం పెట్టుకొని ప్రతి ఎలక్షన్లో బీజేపీకి ఆనాటి తెలుగుదేశం పార్టీలకి కట్టుబానిసగా పనిచేయడం అనేది తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముప్పై సంవత్సరాలలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలతో దోస్తానం చేయడం, అవే పార్టీలు తిరిగి అధికారంలోకి రాగానే మాదిగలకి ప్రధాన శత్రువులుగా ఆ యొక్క ప్రభుత్వాలను ప్రకటించటం అనేది మాదిగ జాతిని రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘిక, సాంస్కృతిక అన్ని రంగాలలో ఈరోజు ఒక వంద సంవత్సరాలు మాదిగ జాతి అభివృద్ధి వెనక్కి నెట్టే విధంగా తన యొక్క ఆలోచన విధానం పనిచేస్తుందనే ఆవేదనతో, బాధతో ఈనాడు ఇక్కడ మేము అందరం కూడి ఇక మీదట కృష్ణ మాదిగ గారు ఎక్కడనైనా మాదిగల పక్షాన మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పడానికి మొత్తం పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు తిరుగుతూ ఈరోజు ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది. మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని కృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళుగా మాదిగలకు మాదిగలకు ద్రోహం చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అదే మందకృష్ణ మాదిగని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు అనుభవించి మాదిగ జాతికి ఎక్కడ కూడా కనీసం మేలు చేయనటువంటి ఇంకొక ద్రోహి మోత్కుపల్లి నరసింహులు. వీరిద్దరు కలిసి ఆడుతున్న ఈ యొక్క రాజకీయ క్రీడని నా మాదిగ సమాజం మొత్తం కూడా ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇకపోతే వారు కాంగ్రెస్ పార్టీనే ప్రధాన శత్రువుగా చూపిస్తూ ఈనాడు వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకాలు మొత్తం తెలంగాణ తెలుగు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వీరి యొక్క నాటకాలని ఇక మీ చెల్లవని చెప్పడానికే తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి తీవ్రంగా పనిచేస్తుంది, మాదిగల పక్షాన్నే నిలబడుతుందని తెలియజేయడానికి మాత్రమే మేము తెలంగాణ రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ ఉన్నాం. ఎందుకు మేము వీళ్ళ యొక్క మాటలను ఖండిస్తూ ఉన్నాం? వీళ్ళు చేసినటువంటి ద్రోహం ఏంది, మిగిలిన బీజేపీ బీఆర్ఎస్ చేసినటువంటి ద్రోహం ఏంది కూడా మాదిగ సమాజానికి తెలియపరచాల్సినటువంటి అవసరం మా మీద ఉంది. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ పేరుతో ముప్పై సంవత్సరాలుగా అనేక రాజకీయ పార్టీల ఎలక్షన్ రాగానే ప్యాకేజీ స్టార్గా తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితుడైనటువంటి ఈ స్పాన్సర్ ఉద్యమకారుడైనటువంటి మందకృష్ణ మాదిగ ఆటలిక సాగనివ్వకూడదనే మా యొక్క తీర్మానం. తనకి మాదిగలకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన తెలుగుదేశం బీజేపీ పార్టీకి ఓట్లేపియదలుచుకుంటే ఆయా పార్టీల సభ్యత్వాలు తీసుకొని బహిరంగంగా ఆయన ఓట్లు అడిగితే మాకు అభ్యంతరం లేదు. కానీ మాదిగల ఒత్తాసు పలుకుతూ మాదిగలని తనకి పేటెంట్ రైట్స్ ఉన్నట్టు మాట్లాడడమే మాదిగ జాతి ఈనాడు చాలా ఆగ్రహంతో ఉందనే విషయాన్ని తాను గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు మేము మీరు ఆ విధమైన ఓట్లు అడగొద్దని చెప్తున్నామంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో, తెలంగాణ రాష్ట్రము ఉద్యమ పోరాట ఉద్యమ పోరాటంలో అనేక మంది మాదిగ బిడ్డలు, మాదిగ విద్యార్థులు అమరులైనటువంటి విషయం తెలంగాణ సమాజానికి తెలుసు. అలాంటి త్యాగాలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి, దాదాపు కోటి మంది జనాభా కలిగినటువంటి మాదిగ సమాజాన్ని విస్మరిస్తూ కేసీఆర్ గారు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి తాటికొండ రాజయ్య గారిని కనీసం ఆరు నెలల పదవిలో ఉండకుండానే బర్తరఫ్ చేసి మాదిగలను అవమానించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కనీసం పది సంవత్సరాలలో తన మంత్రివర్గంలో మాదిగలకి స్థానమే లేకుండా చేసి మాదిగ సమాజాన్ని అవమానపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీని మాదిగలు ఆగ్రహంతో ఉన్నారు. ఆ యొక్క కేసీఆర్ ప్రభుత్వం మీద మాదిగ జాతి ఆగ్రహంతో ఉన్న పరిస్థితులలో అదేవిధంగా వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పేసి పది సంవత్సరాలైనా కనీసం ఏబిసిడి వర్గీకరణ ఊసే ఎత్తనటువంటి బీజేపీ పట్ల కూడా అదే ఆగ్రహంతో మాదిగ సమాజం ఉన్నది. ఇవన్నీ గమనించినటువంటి ఇవన్నీ గమనించినటువంటి బీజేపీ ఏజెంట్ అయినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈసారి బీజేపీకి ఓట్లేయరేమనేటటువంటి ఆలోచనతోని అసెంబ్లీ ఎలక్షన్కి ముందు నరేంద్ర మోడీ గారిని తెలంగాణ రాష్ట్రానికి మాదిగలు ఇది తాడో పేడో తేల్చుకునే సభ, మన సభకు ఒక ప్రధానమంత్రి వస్తుండు, ఈ దెబ్బతో మన వర్గీకరణ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి మాయ మాటలు చెప్పి మాదిగ సమాజాన్ని మొత్తం పార్టీలకు అతీతంగా ఈ యొక్క సభకి తరలి రావాలని పిలుపునిచ్చి తీరా సభలోకి వెళ్ళిన తర్వాత బీజేపీకి ఓట్లేయాలని చెప్పేసి ప్రకటించినటువంటి తీరును బట్టి చూస్తే అదే సభలో ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఆయన తలుసుకుంటే మీకు తెలుసు, మొత్తం ఈ దేశంలో ఆయన తెచ్చిన అనేక చట్టాలు ప్రతిపక్షాల పాత్ర కానీ ఏనాడు అఖిల పక్షాలను కూర్చోబెట్టి కానీ ఆయన ఏ నిర్ణయాలు తీసుకోకుండానే అనేక చట్టాలు తెచ్చినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారికి ఉంది. కానీ ఒక్క రూపాయి ఖర్చు లేనటువంటి, ఎవరికే ఇబ్బంది కలగనటువంటి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సమస్యను పరిష్కరిస్తామని చెప్పకపోగా మీతో పాటు కలిసే మేం పోరాడతామని చెప్పడం అంటే మాదిగ సమాజాన్ని అవమానపరచడమే. ఒక ప్రధానమంత్రి తలుసుకుంటే అదే వేదిక మీద నుంచే ప్రకటన చేయొచ్చు ఆయన. ఎందుకంటే గతంలో అనేక కమిషన్లు వేశారు, మాదిగలకి అన్ని అన్యాయం జరిగిందని ఆ యొక్క రిపోర్ట్లు తేల్చాయి. అలాంటి పరిస్థితులలో ఆయన ఒక నిర్ణయం తీసుకొని మాదిగల వర్గీకరణ సమస్యని పరిష్కరిస్తున్నానని చెప్తే ఆ రోజుతో తేలాల్సిన సమస్యని మీతో కలిసి నేను పోరాడతా, కమిటీ వేస్తానని చెప్పేసి అసెంబ్లీ ఎలక్షన్లో మాదిగల ఓట్లు దండుకోవడానికి నరేంద్ర మోడీ గారి ప్రకటన మనకు కనబడది. గమనించిన మాదిగ సమాజం, ఆగ్రహంతో ఉన్న మాదిగలు అసెంబ్లీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని మట్టి కరిపించి ఆనాడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు బీఆర్ఎస్ కుటుంబ నియంతృత్వ దోపిడీ పరిపాలనను ఎదిరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాదిగ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి అధికారంలోకి తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్లు ఇంకా ప్రారంభం కాకముందే ఈ యొక్క బీజేపీ ఏజెంట్ అయినటువంటి మాదిగల ద్రోహి మందకృష్ణ మాదిగ వెంటనే మేము బీజేపీకే ఓట్లేస్తాం, మాదిగల మొత్తం బీజేపీ వైపే ఉన్నామని ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ పునరాలోచనలో పడింది. కాంగ్రెస్ పార్టీ మాదిగలకి ఎలాంటి ద్రోహం చేయలేదు. చేయలేదు అనడానికి నా మాదిగ సమాజానికి కొన్ని ఉదాహరణలు చెప్తా నేను. ఈరోజు మాదిగల్ని ప్రధాన శత్రువుగా ప్రకటిస్తూ తిరుగుతున్న ఈ మాదిగల ద్రోహి మందకృష్ణ మాదిగ కుట్రలను మీకు ఇప్పుడు నేను వివరించదలుచుకున్నా. ఎందుకు కాంగ్రెస్ మాదిగలకి ద్రోహం చేయలేదో నేను చెప్తా. ఈయన తొంభై నాలుగులో మొదలైనటువంటి దండోరా ఉద్యమంలో ఈయన చేసుకున్నటువంటి ఒప్పందం ఏంటంటే, నేను ఉద్యమం నడిపినంత కాలం, నేను బ్రతికున్నంత కాలం బీజేపీ తెలుగుదేశానికి కట్టు బానిసలా ఒక మాదిగల ఓట్ల యంత్రంగా పనిచేస్తానని ఆయన నిర్ణయం తీసుకోవడం, ప్రతిపక్షాలలో ఉన్నప్పుడు మిగిలిన పార్టీలని వారితో కలిసి వాళ్ళ ధర్నాలలో పాల్గొనడం, వాళ్ళ దీక్షలలో పాల్గొనడం, వాళ్ళు తిరిగి అధికారంలోకి రాగానే ఆ పార్టీలను ప్రధాన శత్రువులుగా సూచించడం. ఉదాహరణకి మీకు ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నంత కాలం వారికి అండగా ఉండే అనేక యాత్రలు చేసి వారు అధికారంలోకి రాగానే తెలుగుదేశమే మన ప్రధాన శత్రువు అంటాడు. అక్కడొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎక్కడ దీక్షలు చేసినా ఆ దీక్షలకు సంఘీభావం తెలిపి ఆయన అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి మాదిగల ప్రధాన శత్రువు అని ప్రకటిస్తాడు. ఇక్కడ కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో ఉద్యమం చేస్తున్న క్రమంలో మాదిగ సమాజాన్ని కేసీఆర్ అండగా నిలబెట్టి ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండో కేసీఆర్ మాదిగల ప్రధాన శత్రువు అని ప్రకటించిండు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు మీకు తెలుసు, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లప్పుడు కూడా రాహుల్ గాంధీ గారి సభలో నా దగ్గర వీడియో ఉంది, ఆయన చెప్తాడు కాంగ్రెస్ పార్టీ మాదిగల పక్షపాతి, కాంగ్రెస్ పార్టీ మాదిగల పక్షాన ఉన్నది, కాంగ్రెసే మాదిగలకి న్యాయం చేస్తుందని చాలా బలమైనటువంటి స్పీచ్లు ఇస్తూ కాంగ్రెస్ ను పొగిడిన వ్యక్తి రాహుల్ గాంధీ గారు ప్రధాని కాలే, ఇంకా రాహుల్ గాంధీ గారి పార్టీకి ఆ కేంద్రంలో అధికారంలోకి రాలే, అప్పుడే ఎట్లా ప్రధాన శత్రువు అయిందో మాకు అర్థం కావట్లేదు. రాహుల్ రేవంత్ రెడ్డి గారిని ఢిల్లీ పిలిపించుకుంటూ ఢిల్లీ సభ ఖర్చులన్నీ ఆయన పెట్టుకున్నట్ట, ఈయన జైలుకు పోతే ఈయన జైలు బెయిల్ అంత బెయిల్ డబ్బులన్నీ ఆయనే కట్టిండట. మా యొక్క రేవంత్ అన్న నా కుడి భుజం అని ఆ వేదికలలో ఈయన ప్రకటించింది చూసినాం. ఆయన అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రధాన శత్రువు మాదిగలకైందంటే, మాదిగ జాతి ముప్పై సంవత్సరాలలో ఏ రోజు కూడా అధికారంలో ఉన్న పార్టీ వైపు లేదు.
అధికారంలో ఉన్న పార్టీ వైపు లేకపోవడం వల్ల అనేక మంది నా మాదిగ అన్నదమ్ములు, అనేక మంది నా మాదిగ తల్లిదండ్రులు అందరూ చిన్న పోలీస్ స్టేషన్లో సమస్య ఉందని పోతే వీళ్ళు మాదిగలు ప్రభుత్వానికి వ్యతిరేకులని అనేక కేసులు, అనేక నిర్బంధాలు, ఏదన్నా భూమి సమస్యలున్నా ఎంఆర్ఓ ఆఫీస్కు పోయినా, కలెక్టర్ ఆఫీస్కు పోయినా, మాదిగ జాతికి ఎక్కడ సమస్య ఉన్నా మాదిగలని ప్రభుత్వ శత్రువులుగానే ముప్పై సంవత్సరాలుగా చూపించిన మాదిగల ద్రోహి మందకృష్ణ మాదిగ. మేమేం నిర్ణయం తీసుకున్నాం? బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా మాదిగల ఆత్మగౌరవాన్ని వంచించినటువంటి పార్టీ వంద రోజుల్లో వర్గీకరణ చేస్తని పది సంవత్సరాల ఏ రోజు మాదిగల సమస్య కోసం పరిష్కారం దిశగా పనిచేయనటువంటి దుర్మార్గ బీజేపీ పార్టీని మేము ఆనాడు శత్రువులుగా ప్రకటించి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి అధికారంలోకి తెచ్చుకున్నాం తెలంగాణలో. ఈ అధికారాన్ని ఐదు సంవత్సరాలు మాదిగ సమాజం అనుభవించాలనా, ఈ ఐదేళ్లు కూడా మళ్ళీ శత్రువుగా ఉండాలనా నా మాదిగ సమాజం కూడా ఆత్మ పరిశీలన చేసుకోరి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉషా మెహ్రా కమిషన్ వేయించింది. ఈ మాదిగల ద్రోహులైనటువంటి మందకృష్ణ మోత్కుపల్లి మాటలిక మీరు నమ్మొద్దని చెప్పేసి ఆయన ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, మీరు ఈ మధ్య కాలంలో చూశారు, ఒక ముఖ్యమంత్రిని బ్రోకర్ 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 అని వంద సార్లు మాట్లాడిండు. బ్రోకర్ అంటే ఏంది? ముఖ్యమంత్రి గారు ఇంగ్లీష్ పదం బ్రోకర్ కావచ్చు. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా కుటుంబ నియంతృత్వ దోపిడీ పరిపాలన జరుగుతూ ఉంటే ఆ యొక్క దోపిడీ పరిపాలన నుంచి ప్రజాపాలన వైపు తెలంగాణ ప్రజల్ని నడపడానికి తాను మధ్యవర్తిత్వం చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని మాదిగల జాతి ద్రోహిగా ఉన్న నువ్వు ఈ రోజు గ్రామాలలో మాదిగలు నిన్ను ఉరికిచ్చి కొట్టే స్థాయికి దిగజారినావంటే నువ్వు ద్రోహం చేసి మాదిగల ద్రోహిగా మిగిలిపోయినావు. ఆయన ఈ తెలంగాణ ప్రజలకు సమన్వయకర్తగా ఉండి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. బ్రోకరిజం చేసిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ద్రోహం చేసిన నువ్వు జాతి ద్రోహిగా మిగిలినావు. జాతి ద్రోహి ప్రమాదమా, బ్రోకరిజం చేసి సమన్వయకర్తగా ఉన్న ముఖ్యమంత్రి ప్రమాదమా ఈ ప్రజలకి, మాదిగ జాతికి ఆత్మ పరిశీలన చేసుకోమని కృష్ణ మాదిగకి మేము గుర్తు చేస్తూ మనం అధికారంలో భాగస్వాములు అయిదాం. ఈ మాదిగల ద్రోహులైనటువంటి మందకృష్ణ మోత్కుపల్లి మాటలిక మీరు నమ్మొద్దని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మేము తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మీరు నా మాదిగ సమాజం మొత్తం స్వీకరిస్తారని, మాదిగ సమాజంలో ఉన్న మేధావులు, ఉద్యోగస్తులు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి మన యొక్క సమస్యలను పరిష్కరించుకునే కాడ మీరంతా మహాకూటమికి అండగా ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై మాదిగ, జై తెలంగాణ, జై భీమ్.